మేము ఒకటే చేతికి పట్టుకొని ఆ వ్యక్తికి శిక్ష పడే వరకు చూస్తామని మేము మీ ద్వారా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు భాగాలుగా, అటు తెలంగాణగా ఇటు ఆంధ్రప్రదేశ్గా విడిపోయిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విడిపోయి రాజధాని లేకుండా సుమారుగా పద్దెనిమిది నెలలు పూర్తి అయింది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు సాక్షాత్తు ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానంటే, ఈనాటి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారు పది సంవత్సరాలు కావాలని, ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు కావాలని ఆ రోజు గట్టిగా చెప్పడం జరిగింది. సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు తిరుపతి మీటింగ్లో ప్రత్యేక హోదా కల్పిస్తా పది సంవత్సరాలు అని చెప్పడం జరిగింది. మరి ఎందుకని ఈ పద్దెనిమిది నెలల్లో ప్రత్యేక హోదా కోసం అసలు ఆలోచనే కేంద్ర ప్రభుత్వం చేయలేదు అనే విషయాన్ని మేము ప్రధానమంత్రిని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఈరోజు విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఫైనాన్షియల్గా ఎంత వెనకబడిందో కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. అలాగే రీఆర్గనైజేషన్ బిల్లో అనేక బిల్ ఇష్యూస్ ఉన్నాయి. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా మరి పూర్తి చేయలేదు. ప్రత్యేక హోదా వల్ల ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ కూడా, సామాన్యులకి, ఒక ఆటో డ్రైవర్ అయినా, ఒక సామాన్య కుటుంబంలో ఒక వ్యక్తి ఏదైనా వస్తువు కొనుక్కోవాలనుకున్నా, టీవీ కొనుక్కోవాలనుకున్నా అందరికీ కూడా డైరెక్ట్గా ప్రత్యక్షంగా కూడా మరి లాభం ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా కేంద్రం ఇచ్చే గ్రాంటుల్లో తొంభై శాతం రాయితీ ఉంటుంది, పది శాతం మాత్రమే మనం కట్టాలి. ఇదే కాకుండా ఎక్సైజ్ సుంకాలు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సేల్స్ ట్యాక్స్ కానీ ఇవన్నీ పూర్తిగా లేకుండా ప్రత్యేక హోదా ఇచ్చేదానికి అవకాశం ఉంది.